విద్యార్థులు ఒత్తిడిని జయించాలని సైకాలజిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ సత్య హ్యూమన్ రైట్స్ అన్నారు పర్వతగిరి మోడల్ స్కూల్లో విద్యార్థులు నిర్వహించిన మోటివేషన్ తరగతులకు హాజరై ఆయన మాట్లాడారు విద్యార్థులకు స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఒత్తిడిని జయిస్తూ క్రమశిక్షణతో చదువుతూ జీవితంలో ఉన్నత శిఖరాల నుంచి చేరుకోవాలని అన్నారు లక్ష్యం లేని విద్యార్థి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోలేదని గొప్ప లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దాన్ని సాధించేందుకు నిరంతరం ఏకాగ్రతతో కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీశైలం హ్యూమన్ రైస్ జయరాజ్ బుగ్గా కల్పన మానవ హక్కుల న్యాయ సలహాదారు ఎల్ఎల్బీ కరీం ప్రచార అధికారి మధు ఆర్గనైజింగ్ ఎద్దు రాహుల్ మోడల్ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు అదే కర్మను మాట్లాడి సారాముడు ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా సంతోషం ఆ చెక్ ఇదే ఇంకొకసారి ఒక ಪಕ್ಷి వచ్చేడుతుంది నాకు నా బుగ్గలకి నా పిల్లలకి రక్షణ ఇస్తావా అన్నాడు మొదలించే చెక్ అంటే నో ఇస్ నా పాజిబుల్ ఫర్ ఐ కాంట్ అకీవ్ అని చెప్పాడు రెండో చెక్ ఓకే ఐ విల్ డు మై బెస్ట్ అన్నాడు ఇప్పుడు చెప్పండి రెండు చెట్లలో ఏది మంచిది ఫస్ట్ చెట్టే మంచిదా ఏ నో చెప్పేసింది కదా డైరెక్ట్ అవి కాంట ఉంది కదా ఫస్ట్ చెట్టు గ్యారెంటీ ఇచ్చిందా అది ఏమీ ఇవ్వలేదు కదా సో నథింగ్ ఈజ్ బెటర్ దాన్ సంథింగ్ సంథింగ్ ఈజ్ బెటర్ దాన్ నథింగ్ అయితే సంథింగ్ ఈజ్ బెటర్ దాన్ సంథింగ్ ఈజ్ బెటర్ దాన్ నథింగ్ అన్నప్పుడు మొదటి చెప్పు ఏం గ్యారెంటీలో లేదు డ్యారెట్గా నో అని చెప్పేస్తాను కానీ రెండో చెక్ సరే అది మై బెస్ట్ అంత నుంచి ఇంకేం చేస్తాను లేదో నేను ఖచ్చితంగా చేస్తాను ఎవరైనా చెప్తారా ఎవరి పెట్టుకుంటే సేమ్ ఐ రెడ్యూ మై బెస్ట్ నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను ఆ స్టోరీని కంటిన్యూ చేస్తే ఆ సంవత్సరం పెద్ద వరదలు వస్తాయి ఆ మొదటి చెప్పు ఫోగిపోయి వెలిగిపోయి పడిపోతుంది ఆ రెండో చెక్కున్న పక్షి ఏమంటుంది ఇప్పటికైనా అర్థమైందా నువ్వు నాకు హెల్ప్ చేయలేదు కాబట్టి నీకు ఇలా జరిగింది ఇక మీకైనా సరే బుద్ధి తెచ్చుకుని పది మందికి హెల్ప్ చేయడం నేర్చుకోవాలి ఇది కరెక్ట్ సెంటెన్స్ నా కరెక్ట్ సెంటెన్సా కంటిన్యూస్టో అప్పుడు ఆ పడిపోయిన చెట్ అంటుంది ఇచ్చిదన్నా నేను పడిపోతానని నాకు తెలుసు ఈ సంవత్సరం ఈ ఈ ఈ వరదలు నేను కట్టుకోలేనని నాకు తెలుసు కానీ నా విషయం నీకు తెలియదు నేను చెప్పిన నువ్వు వినే పోజిషన్లోనూ లేదు నేను పడిపోయాను నువ్వు నాకేం ఉంటే నీ పక్షులు నీ బోడి నీ గుడ్లు నీ పిల్లలు నువ్వు అందరూ నాతో పాటు కొట్టుకునిపో ఆ